హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోటసత్తెమ్మ తల్లిని, నంగాలమ్మ తల్లిని కోరుకుంటూ ఈరోజు వీడియో. ఈరోజు మేము పన్నీర్ తయారు చేస్తున్నాం. ఎలా చేస్తామో చూడండి.
మా పాలు.
ఇదిగోండి, పన్నీర్కి 1 లీటర్ పాలు తీసుకొని స్టవ్ అంటించి స్టవ్ మీద పెట్టాం. పన్నీరు చేస్తానని చెప్పాను కదండి, అందులోకి ఇదిగోండి నిమ్మ ఉప్పులో కొన్ని నీళ్ళు వేసుకొని ఉంచాను. పాలు మరిగాక అందులో వేసి పాలు ఇరుక్కొట్టుకుందాం. చూడండి పాలు ఎలా మరుగుతున్నాయో. అలా కొంచెంసేపు మరిగాక నిమ్మ ఉప్పు నానబెట్టాను కదా, ఆ నీళ్ళు వేసి పన్నీర్ తయారు చేద్దాం. చూడండి పాలు మరుగుతున్నాయి. ఈ పాలు మరిగేలోపు మేము కూడా కాఫీ కలుపుకున్నామండి. కాఫీ కూడా తాగేసాక అప్పుడు పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తాను. పాలు మరిగాయండి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న నిమ్ముప్పు నీళ్ళని పోసేస్తున్నాం. పోసాను కదండి. ఇప్పుడు కలుపుతూ ఉంటే అవి ఇరిగిపోతాయి, చూస్తూ ఉండండి. అయిగోండి చూసారా ఎలా ఇరిగాయో. కొంచెం అయ్యాక కొద్దిగా మరగనిచ్చాక అది గట్టిపడిద్దండి. ఇదిగోండి చూడండి, పన్నీరు బాగా గట్టిపడుతుంది. పాలన్నీ వాటర్ లాగా అయిపోతాయి, మనకు పన్నీర్లా తయారవుతుంది. ఇది మొత్తం తయారయ్యాక మళ్ళీ ఒకసారి చూపిస్తానండి, చూడండి. ఆపేలే ఎలా
చింపేస్తున్నాయి.
చూడండి, ఇంగో నీళ్లు వంపేస్తున్నాను. ఇది మనం గట్టిగా నొక్కితే పన్నీర్ అవుద్ది. మళ్ళీ రెడీ అయ్యాక చూపిస్తాను. ఓ క్లాత్లో వేసింది, ఇలా ప్లేట్ పెట్టి ఇప్పుడు చిన్న రోల్ పెట్టుకుంటే మనం కొంతసేపటి తర్వాత గట్టిపడిద్దండి. అయ్యాక మళ్ళీ చూపిస్తాను. గుంటపడి ఇదిగోండి పన్నీర్ అయితే ఇలా వచ్చింది మనకి. దీన్ని కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ముక్కలు కట్ చేశాక మళ్ళీ చూపిస్తా.
పన్నీర్ ముక్కలు రెడీ. పన్నీర్ అంతా కోసి ఎలా ముక్కలుగా కట్ చేశాను. దీన్ని ఇప్పుడు పన్నీర్ బిర్యానీ చేసుకుంటాం.
హాయ్ అండి, పన్నీర్ చేసి పలావ్ చేసి చూపిస్తాను కదా. పన్నీర్ చేసి చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు పలావ్ కూడా రెడీ చేసాను. పలావ్ కూడా రెడీ అయిపోయింది. పలావ్ వీడియో ఎవరైనా కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.